గుంటూరు కావేరి నగర్ 6వ లైన్ నందు శ్రీ లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో ప్రథమ గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ 2న అన్నదాన కార్యక్రమం, 4న లడ్డు వేలంపాట నిమజ్జన కార్యక్రమం జరుగుతాయని తెలిపారు. మరియు కావేరి నగర్ కమిటీ సభ్యులు సహకారంతో కావేరి నగర్ 1వ లైన్ విఐపి రోడ్డు నందు ప్రథమ గణపతి మహోత్సవం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 31వ తారీఖున అన్నదాన కార్యక్రమం మరియు లడ్డు వేలంపాట నిమజ్జన కార్యక్రమంలో జరుగుతాయని తెలిపారు. మరియు గుంటూరు విఐపి రోడ్డు చుట్టుగుంట సెంటర్ నందు శ్రీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 19వ గణపతి మహోత్సవంలో ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ 5న అన్నదాన కార్యక్రమం, సెప్టెంబర్ 6వ తారీఖున లడ్డు వేలంపాట నిమజ్జనం జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
అది కావేరీ నగర్ 6 లైన్ అండి. మొదటిసారిగా పెడుతున్నాం మేము. లక్ష్మీ గణేష్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. కమిటీ మెంబర్స్ మొత్తం 30 మెంబర్స్. అయితే లడ్డు వేలం పాట వచ్చేసరికి 4వ తారీఖు అండి. భోజనాలు ఏమో 2వ తారీఖు, ఆ నిమజ్జనం 4వ తారీఖు.
కోరుతున్నాము. మాది ఇది ఫస్ట్ సంవత్సరంగా చేసుకుంటున్నాం. అందరం భక్తులందరూ కలిసి ఇది మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇది 2వ తారీఖు అన్నదానం జరుగుతుంది. 4వ తారీఖు లడ్డు వేలం పటాను నిమజ్జనం జరుగుతుంది. అందరూ భక్తులందరూ వచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో మొదటి ప్రథమ గణపతి ఉత్సవాలు చేస్తున్నారు. 2వ తారీఖు వచ్చేసి లడ్డు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 4వ తారీఖు వచ్చేసి లడ్డు వేలం పాట మరియు నిమజ్జనం కూడా అదే రోజు జరుగుతుంది. అందరూ ఇచ్చేసి జయప్రదంగా మొత్తం ఆ భక్తులు అందరూ ఉండి జాగ్రత్తగా చేసి పంపుదాం.
ఓకే.
జై గణేష, జై జై గణేష. గుంటూరులోని విఐపి రోడ్లో గల కావేరీ నగర్ ఫస్ట్ లైన్ ఉన్నటువంటి ప్రథమ గణపతి మహోత్సవాలు ఈరోజు శుభప్రదంగా జరిగినాయి. అలాగే ఈ విగ్రహాలు విగ్రహం 5 రోజులు పూజా కార్యక్రమం ఉంటాయి. అదే రోజు లాస్ట్ రోజు అనేటువంటి ఆదివారం రోజు అనగా 31వ తేదీ ఆ రోజు లడ్డు వేలంపాట, అన్నదాన కార్యక్రమం భారీగా జరుగును. కావున భక్తులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. కావేరీ ప్రజలకు, అలాగే గుంటూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే శ్రీ గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత 19 సంవత్సరాలుగా ఘనంగా ఆ గణపతి మహోత్సవములు జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా 19వ సంవత్సరం ఈ గణపతి మహోత్సవములు ఘనంగా గొప్పగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు గణపతి పూజా కార్యక్రమం, అలాగే హోమం జరుగును. అలాగే రోజు హోమము, రోజు గణపతి పూజ జరుగును, అభిషేకాలు మొత్తం జరుగును. అలాగే 5వ తారీఖు భారీ అన్నదాన కార్యక్రమం జరుగును. అలాగే 6వ తారీఖు వచ్చేసరికి సాయంత్రం 4 గంటలకు లడ్డు వేలం పాట మరియు ఊరేగింపు కార్యక్రమం భారీగా ఈ గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రేక్షకుల దేవుళ్ళందరూ భక్తులు మొత్తం వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
సుమారు ఎంతమంది భక్తులు?
శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో 19వ గణపతి మహోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వామివారి నిత్య పూజా కార్యక్రమాలు మరియు హోమము మరియు అన్నదాన కార్యక్రమం వచ్చేసి ఈ వచ్చే నెల అనగా సెప్టెంబర్ 5వ తారీఖు అన్నదాన కార్యక్రమం మరియు 6వ తారీఖు స్వామివారి లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. కావున భక్త మహాశయులు భారీ సంఖ్యలో విచ్చేసి ఈ స్వామివారి అన్నదాన కార్యక్రమాన్ని మరియు లడ్డు వేలంపాటని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.